హాయ్ అండి, welcome back to Sravalahari channel. ఇవాళ మన recipe వచ్చేసి munakkaya సాంబార్ అండి. చూడండి ఎంత బాగుంది కదా, హోటల్లో ఎలా ఉంటుందో అలా టేస్ట్ ఉంటుందండి. మీరు ట్రై చేయండి, నేను చూపిస్తాను ఇప్పుడు ప్రాసెస్. చూడండి, ఇక్కడైతే మేము మునక్కాయలు, క్యారెట్, ఆనియన్స్ అవన్నీ కట్ చేస్తుంది మా వదిన. మా పిల్లలు అయితే ఇక్కడ ఆడుకుంటున్నారు. చూడండి, ముందుగా కందిపప్పును కొంచెం వాటర్ వేసి ఉడికించుకోవాలి కుక్కర్లో. ఆ వీడియో మిస్ అయింది ఏమనుకోవద్దండి. చింతపండు కూడా నానబెట్టుకోవాలి. కుక్కర్లో పప్పు అయితే ఉడికిపోయింది. చూడండి, ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులో వాటర్ యాడ్ చేసుకుంటూ పప్పు రుబ్బుకునే దాంతో ఈ విధంగా రుబ్బుకోవాలి. మెత్తగా సాఫ్ట్గా ఉండాలి. కందిపప్పు బాగా ఉడికింది కదా, వాటర్ వేసుకొని ఇలా రుబ్బుకుంటే మెత్తగా అవుతుంది. చూడండి, చింతపండు రసాన్ని కూడా నానబెట్టుకున్న దాన్ని మొత్తం ఈ విధంగా పిప్పిని మొత్తం తీసేసుకొని రసాన్ని పక్కన ఉంచుకోవాలి, ఇదంతా పారేసి. చూడండి, రసం అయితే రెడీ అయింది, చింతపండు రసం. ఇక్కడైతే munakkaya, క్యారెట్ కట్ చేసింది కదా మా వదిన, అవన్నీ రెడీగా పెట్టుకున్నాము. కరివేపాకు అలాగే టమోటాలు కూడా కట్ చేసి పెట్టుకున్నాం. ఇంకా వెల్లుల్లి రెబ్బలు అయితే కొంచెం ఇలా చిదుముకోవాలండి, ఒలసాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఇలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుందండి. ఇప్పుడైతే ఒక పాత్ర తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని వేడయ్యాక అందులోకి కొన్ని పోపు దినుసులు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, వెల్లుల్లి రెబ్బలు, గుప్పెడు కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడైతే ఎండుమిర్చి యాడ్ చేయట్లేదు. స్టార్టింగ్లో కొంచెం ఫ్రై అయ్యాక ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ముందుగానే వేసుకుంటే ఎండుమిర్చి మాడిపోతుంది, అందుకోసమని కొంచెం ఫ్రై అయ్యాక ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే ఎండుమిర్చిని యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా వేసేసుకొని ఎండుమిర్చి కూడా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత చూడండి, అలాగే టమోటా ముక్కలను కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కొద్దిసేపు ఆయిల్లో ఈ విధంగా కలుపుకున్న తర్వాత అందులోకి మనం సాల్ట్, పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి టమోటాను మగ్గించుకోవాలి. మెత్తగా ఆయిల్లోనే మగ్గించుకోవాలి.
చూడండి, టమోటా అయితే మగ్గిపోయింది, మెత్తగా చాలా సాఫ్ట్గా అయింది చూడండి. ఈ విధంగా మగ్గిన తర్వాత munakkaya క్యారెట్ ముక్కలను అయితే వేసుకుంటున్నాం మేము. మనకు వెజిటేబుల్స్ అవైలబుల్ ఉంటే అన్నీ యాడ్ చేసుకోవచ్చు. వేసుకొని బాగా ఆయిల్ మొత్తం ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్న తర్వాత మూత పెట్టి కొద్దిసేపు మగ్గించుకోవాలి. తర్వాత తీసి ఇప్పుడైతే సాంబార్కి సరిపడా కారం అయితే వేసుకోవాలి. మరి ఎక్కువ ఉంటే సాంబారు కారం ఉంటుందండి. అలాగే సాంబార్ పౌడర్ కూడా వేసేసుకొని ఈ కారం సాంబార్ పౌడర్ ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం చింతపండు రసాన్ని తీసి పక్కన ఉంచుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసుకొని బాగా కలిపి చింతపండు రసంలో ముక్కల్ని ఉడికించుకోవాలి ఒక 50% మూత పెట్టి. చూడండి, ఈ విధంగా 50% ఉడికించుకున్న తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న కందిపప్పును కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ కూడా వేసుకొని సాంబార్లో వేసుకోవాలి. వేసిన తర్వాత ముందుగా కలపాలండి, లేకుంటే అడుగు అంటుతుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనకు వాటర్ ఎంత కావాలో అంత యాడ్ చేసుకోవాలండి. నేనైతే మాకు ఎంత కావాలో అంత క్వాంటిటీ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మనం కందిపప్పును బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత పొంగు వచ్చేదాకా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా పొంగు వచ్చింది కదా. ఇప్పుడైతే కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి. మనం కందిపప్పు ఉడికించుకున్నదే కాబట్టి ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదు. చూడండి, ఇలా తెరులుకుంటూ ఉడికితే సరిపోతుంది. ఇప్పుడైతే అందులోకి కొత్తిమీర కూడా వేసుకుందాం. సూపర్ టేస్ట్ ఉంటుందండి కొత్తిమీర వేస్తే సాంబార్. స్మెల్ అయితే మా ఇంట్లో అదిరిపోతుంది అంటున్నారు. చూడండి, ఈ విధంగా చేసుకుంటే వేడివేడి సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. ముక్క కూడా ఉడికింది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.